ఉంటుంది రైస్ అప్పుడప్పుడు, లేదంటే మధ్యాహ్నం రైస్ని మళ్ళీ సాయంత్రం పెడతారు. మంచిగా ఉడకదు, మొత్తం గట్టిగా ఉంటుంది రైస్ అంతా, గలీజ్గా ఉంటుంది. ఇప్పుడు వాటర్, ఇప్పుడు మ్యాక్సిమం కర్రీ క్వాంటిటీ మంచిగా చేస్తే అందరు తింటారు అన్న. దాంట్లో కొద్ది ఇంత కర్రీ ఉంటే దాంట్లో మొత్తం వాటర్ పోస్తారు.
ఇప్పుడు నిన్న ఎలుక వచ్చింది నిజమేనా అది?
ఎలుకొచ్చింది నిజమే అన్న, అది మేము పెట్టామని చెప్తారు. మేము ఎట్లా పెడతామన్నా, మేము తినే ఫుడ్లో మేమే పెట్టుకుంటాం. ఫుడ్ మంచిగా ఉండాలని కదా మేము కూడా చేసేది.
ఫస్ట్ ఎలుకను ఎవరు చూసారు?
అక్కడ మెస్లో ఎవరైతే పోయారో వాళ్ళే చూసి, స్టూడెంట్సే చూసారన్న.
అంటే స్టూడెంట్స్ ఏనా లేకపోతే స్టూడెంట్స్?
అంటే ఇది ఫస్ట్ టైం అయితే ముందు ఎప్పుడన్నా వచ్చిందా?
అంటే మీరు అప్పటికి టిఫిన్ చేసి ఉన్నారా
టిఫిన్ చేసింది
అది జరిగింది ఈవినింగ్ అన్న. అది స్టోర్ చేసిన chutney దాంట్లో,
నిన్న ఈవినింగ్?
స్టోర్ చేసి
సో దాని ద్వారా ఏమన్నా అది మాత్రం స్టోర్ అయింది. అది మార్నింగ్ chutney ఈవినింగ్ అక్కడ స్టోర్ పడేయనీకి పెట్టారు. అన్ఫార్చునేట్లీ అక్కడ ఎలక పడింది. But it's a wrong thing, ఎందుకంటే మనకు మెష్ డోర్స్ ఉన్నారు, అది ఎంతవరకు తిరిగిందో అక్కడనే ఫుడ్ ప్రిపేర్ చేస్తారు మళ్ళీ డిన్నర్ కానీ. సో అది అన్హైజీనిక్ కండిషన్లో ఉంది.
అది ఒక్కటే పడ్డదని ఎట్లన్నా పక్కన
అవును,
సో ఆ ర్యాట్ అనేది దానివల్ల వైరల్ అయ్యి ఈ రోజు ఇలా
అవన్నీ ఇప్పుడు కర్రీ ఉంటుంది అన్న, రైస్ ఉంటుంది, అన్నీ
ఆల్రెడీ బల్లులు ఉండ
జరగ ఫుడ్
ఉంటాయి.
బల్లులు ఉండొచ్చు, బొద్దింకలు ఉండొచ్చు, అవన్నీ తినొచ్చు.
క్వాలిటీ అయితే హైజీనిక్ అన్హైజీనిక్ ఉంటుంది.
మీరు ఆల్రెడీ చెప్పలేం కదా.
క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు. ఒక పూట తినగల కోసం మేము తా ఎదురు చూస్తున్నాం. ఒక ఒక
మీకు
నీ పేరే?
పాప, నా పేరు రాహుల్, మాది గోదావరిఖని నుంచి.
ఫ్రీ ఫుడ్డేనా?
నేను త్రీ ఎయిటీ కిలోమీటర్స్ నుంచి వచ్చి ఇక్కడ ఎంటెక్ చేస్తున్నాం ఫస్ట్ ఇయర్ గోదావరిఖని.
గోదావరిఖని.
అంటే ఇది ఫస్ట్ టైమా ఎలుక పడడం?
ఫేమ్.
ఇంకా ముందు ఎప్పుడన్నా పడ్డాయా?
మేము రాకముందు అయితే లిజర్డ్ పడ్డదని మాకు తెలిసింది. ఇన్సెక్ట్స్ కూడా వస్తున్నాయి అప్పుడప్పుడు. మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ చాలా పూర్, వెరీ పూర్ క్వాలిటీ.
మెయింటెనెన్స్ మంచిగా ఉంటుంది.
ఇక్కడ త్రీ మెసెస్ ఉన్నాయి, బట్ ఒకటే మెస్లో వర్క్ చేస్తారు. ఒకటే మెస్ అనేది ఓపెన్, అది సిన్స్ ఓపెనింగ్ నుంచి అంటే టెన్ ఇయర్స్ నుంచి అది ఒకటే మెస్ని నాన్ స్టాప్ వాడుతున్నారు. అంత డస్ట్ వాటర్ పడిపోయింది, అంత ప్యాచెస్ మారింది. సో ఇంకో
ఫోటో ఫోటో తీసు
ఇప్పుడు మెస్ కూడా
మెసెస్ ఉన్నాయి, మెస్లో ఓపెన్ చేయాలని మేము చెప్తే ఈ మొన్ననే వన్ వీక్ బ్యాక్ ఓపెన్ చేశారు.
ఫోటో తీసుకున్నా.
ఇప్పుడు మేబీ రేపు నుంచి రన్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఎంటెక్ ఉంది ఇప్పుడు first year, next M pharmacy వస్తుంది, నెక్స్ట్ ఎంసీ వస్తుంది. కానీ స్టూడెంట్స్కి తగ్గట్టు మెస్ అయితే లేదు.
ఏమంటారు ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకెళ్తే?
ప్రిన్సిపల్ అనేది చేస్తా చేస్తా అంటుంది, బట్ it's prolong అవుతుంది కానీ సొల్యూషన్ అయితే రావట్లేదు, రిజాల్వ్ అవ్వట్లేదు.
అంటే ఇది ఫస్ట్ టైమా ఇట్లా చేయడం?
మేము ఎన్నోసార్లు సార్ దృష్టికి తీసుకెళ్ళాము, బట్ మేమే పర్సనల్ నేనే ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ తీసుకెళ్ళాను.
ఎన్నిసార్లు తీసుకెళ్లారు?
ఇక్కడ ఫుడ్ కమిటీ అనేది కరెక్ట్ ప్రాపర్ లేదు, కాంట్రాక్టర్ కరెక్ట్ లేరు.
రెస్పాండ్ లేదు.
ఏమన్నా అయితే స్టూడెంట్ని టార్గెట్ చేయడం జరుగుతుంది.
స్టడీ మంచిగా ఉంటుంది ఇక్కడ.
స్టడీ పరంగా చాలా గుడ్ ఉంటుంది ఇక్కడ. ప్రిపరేషన్ కానీ ఏదైనా కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏంటంటే ఆస్పిరెంట్స్ ఫుడ్ క్వాలిటీ అనేది లేదు ఇక్కడ. ఎన్వైరన్మెంట్ బాగుంటుంది, అకాడమిక్స్ బాగుంటాయి, రూమ్స్ బాగుంటాయి, బట్ ఫుడ్ అనేది మేము మెస్ బిల్ అంటే
ఫుడ్ ఫ్రీయేనా మీకు?
మెస్ బిల్
అమౌంట్ ఆఫ్ టెన్ thousand అనేది గవర్నమెంట్ ఇస్తుంది. టెన్ టు అంటే స్టాండర్డ్స్ వైజ్ ఎంటెక్ వాళ్ళకు బీటెక్ వాళ్ళకి టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ వస్తాయి పర్ మంత్, అంటే టోటల్ పర్ ఇయర్. మిగతా అది ఏమైతే ఉందో అది మేము పే చేయాలి, బట్ అది మా అకౌంట్ పడుతుంది. అది మేము మేము monthly bill two thousand three hundred అట్లా వస్తుంది మాకు.
ఎంత పే చేయాల్సి ఉంటుంది మీరు?
ఓవరాల్గా గవర్నమెంట్ నుంచి ఒక టెన్ థౌసండ్ కానీ ట్వెల్వ్ థౌసండ్ కానీ ఒకటేసారి వస్తుంది.
ఓకే.
బట్ ఇది మెస్ బిల్ కూడా ఏమవుతుంది అంటే ఫోర్ మంత్స్కి ఒకసారి, ఫైవ్ మంత్స్ కాడి బల్క్లో ఇస్తారు. అందరు కట్టలేరు కదా ten thousand amount one time అయితే. లాస్ట్ టైం అక్కడ గేట్ కాడ వచ్చేసి పే చేసుకోమన్నారు, పే చేస్తే కానీ లోపల పంపేయలేదు.
ఏమైనా టార్ టార్గెట్ చేస్తారా పిల్లల్ని ఇక్కడ స్టూడెంట్స్ని? ఏదైనా క్వశ్చన్ చేస్తే?
మేము ఫస్ట్ ఇయర్ ఇప్పుడు ఎంటెక్ కాబట్టి మాకు అంటే ఏం తెలియదు. మేము ఇప్పుడే సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది.
టోటల్ ఎంతమంది క్యాంపస్లో ఎంతమంది పిల్లలు ఉంటారు?
క్యాంపస్ బాయ్స్ హాస్టల్లో సెవెన్ హండ్రెడ్ ఉంటారు, girls hostel nearly six hundred ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ ఇంకా కోర్సెస్ అనేది యాడ్ చేద్దామని ఉన్నది. బట్ మెస్సెస్ అనేది కరెక్ట్ మెయింటెనెన్స్ లేదు, స్టూడెంట్ తగ్గట్టు మెయింటైన్ చేయట్లేదు. ఉన్నాయి రిసోర్సెస్ ఉన్నాయి, ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయ్యి మెస్ ఉంది, బట్ అది ఓపెన్ చేయట్లేదు.
కానీ కాదు కదండి చేంజ్ చేయడం.
Two years two years two years two years
అసలు అక్కడ మన మన పిల్లలు ఎవరైనా తింటారా అక్కడ?
ఈ మేడం ఇప్పుడైతే వాళ్ళు అదంతా లేరు మేడం. ఇక్కడైతే కుకింగ్ జరగట్లేదు మేడం. ఇక్కడ యాక్చువల్లీ ఎప్పటికప్పుడు వాళ్ళు క్లీనింగ్ చేసుకుంటారు. మీరు గర్ల్స్ హాస్టల్ కూడా చూడండి.
చూడండి, ఇప్పుడు గర్ల్స్ హాస్టల్ చేసాం. బట్ ఎనీవేస్ ఇవైతే మార్చాలి. ఆ కాంట్రాక్టర్ అయితే అసలు ఫుడ్ చాలా చండాలంగా ఉంది.
ఓకే,
ఒక్కరు కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వలేదు. So students, I spoke to almost three hundred students. మూడు వందల మందితో మాట్లాడితే ఒక్కరు కూడా ఫుడ్ బాగుంది అని చెప్పట్లేదు. వాళ్ళు ఇంటికి దూరమా ఇక్కడ చదువుకుంటున్నారు. So they are like our children only. దానికి తగ్గ ఏర్పాట్లు ఈ కాంట్రాక్టర్ ఇమీడియట్ గా చేసేయండి.
ఇమీడియట్ నా పేమెంట్ ఇప్పుడు స్కాలర్షిప్ కొందరు స్కాలర్షిప్ వస్తుంది, కొందరు పేమెంట్.
పేమెంట్ పేమెంట్ కూడా స్టూడెంట్స్ చేస్తారు కదా వాళ్ళకి. అదే వాళ్ళే చేస్తున్నారు, అదే అంటారు వాళ్ళు, మేము డబ్బులు పెట్టి.
ఎలుకబడ్డటువంటి దానిపై అధికారులు
మేడం లాస్ట్
కానీ మన అందరు ఎఫర్ట్ చేసే స్టూడెంట్స్ ఉంటారు.
స్పందించారు. సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ మాధురి కాసేపటి క్రితమే జేఎన్టీయూ క్యాంపస్ కి రావడం జరిగింది.
కొంతమంది పేద పిల్లలు ఉంటారు, ఇక్కడ మెస్ లో చదువుకునే వాళ్ళు ఉంటారు, బయటికి వెళ్ళి
క్యాంపస్ లో
అందరు ఉంటారు కదా, అందరు బయట పోయి తినే వాళ్ళు
ఏం తినాలి?
ఇటు
మీరు ఒక డిఫరెంట్
ఉంటారు కదా అందరూ.
కిచెన్ కావచ్చు, వంట పరిసరాలను పరిశీలించి జిల్లా అధికారులు క్యాంపస్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
టైప్ ఆఫ్ మీరు తలుచుకుంటారంటే చాలా చేంజెస్ చేయొచ్చు. మనం ఆ, వాళ్ళ న్యూట్రిషన్ కి ఆర్గానిక్ పెట్టాలి.
మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఇటు క్యాంపస్ అధికారుల మీద మాత్రం.
మాట్లాడాము. We are not happy with this F I S A, whatever is going on. మాట్లాడాము. ఇమీడియట్ గా కాంట్రాక్టర్ మారుస్తారు. And from today his contract should end అండి. అండ్ మీరు నెక్స్ట్ టైం ఇచ్చిన కమిటీ వాళ్ళు టేస్ట్ చేసి అండ్ మెస్ కమిటీ కూడా.
మన సురేష్ సురేష్ సురేష్
ఉం?
నా- నాకు మీరు ఎలక్షన్స్ లో అదే ఫుడ్ తినాలండి. అప్పుడే వాళ్ళకి వాళ్ళకి మన గౌరవం, మన
మేడం మేము మధ్యాహ్నంలో డైలీ తింటాం మేడం.
డైలీ ఆఫ్టర్నూన్ అట్లనే డైలీ ఆఫ్టర్నూన్ ఎక్కడి నుంచి వెళ్తారు?
ఫుడ్లో ఫుడ్ విషయంలో తేడా లేదు మేడం. ఫుడ్ విషయం ఫుడ్ క్వాలిటీ, ఫుడ్ మంచి మంచిగానే ఉంటుంది, టేస్టీగానే ఉంటుంది. మా వైస్ ప్రిన్సిపాల్ నేను అందరం డైలీ ప్రతి మధ్యాహ్నం తింటాం, ప్రతి మధ్యాహ్నం తింటాం ప్రతిరోజు. సార్ కూడా మాతోటి తిన్న రోజులు ఉన్నాయి.
ఎలక్షన్ టైం
ఎలక్షన్ టైంలో మా ఇక్కడ చాలామంది ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ టైంలో మిలిటరీ వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళందరూ
అదే అవును.
మొత్తం ఈ అంతా వాళ్ళ ఫుడ్
ఇక్కడే తిన్నారు, ఇదే తిన్న ఇక్కడే తిన్నారు, వాళ్ళే వండిరు.
సో మనం ఇక్కడ చేయాల్సింది ఏంటంటే పెస్ట్ కంట్రోల్ చేయాలి.
పెస్ట్ కంట్రోల్ చేసుకోవాలి
చేసేస్తాం మేడం, చేసేస్తాం.
కంప్లీట్గా పెస్ట్ కంట్రోల్ చేయాలి.
Will do that.
మీరు దాంట్లో దానికి కూడా ఒక student committee వేయండి.
అంటే ఇక్కడే షిఫ్ట్
Committee
Pest control for student mess mess కమిటీకి ఇచ్చారు కదా.
mess mess committee ఉంటుంది
ఈ ఇప్పుడు మనం అన్నెసరీ ఇప్పుడు ఫుడ్ రెండు బ్యాగ్స్ పెట్టారు కదా, దానివల్ల కూడా మనకి ఎలకలు వస్తాయి,
ఫంగస్
ఎలుకలు వచ్చే
ఎలకలు
ఇవి అవి
ఛాన్సెస్
వస్తాయి.
ఎలకలు అవి
ఒక నీట్ మనం ట్రెడిషనల్ వే బదులు బాయిల్డ్ వాటర్తో క్లీన్ చేయడము, ఆ మధ్య అప్గ్రేడేషన్ చేయించాలి.
అవి ఈవినింగ్ రైసే పెట్టింది సార్.
రైస్
మధ్యాహ్నం ఈవినింగ్ కూడా రైసే, మార్నింగ్ కూడా రైసే అన్నట్టు ఆ పిల్లలకు menu actual as per menu ప్రకారం ఇడ్లీ రావాలి.
మెనూ గురించి గొడవ చేసినారు.
లెటర్ కూడా పంపించాను, లెటర్ కూడా నేను రిజిస్టార్ కూడా పంపించాను. ఇది జస్ట్ లైక్ because wash చేయడానికి క్లీనింగ్ ఏరియాలో పెట్టుకున్న దాంట్లో వాళ్ళు ఏం చెప్ అతను చెప్పే వర్షన్ ఏంటంటే పిల్లోడే తీసి అంటే యాక్చువల్ క్లీన్ చేయడానికి క్లీన్ చేసుకోవడానికి మార్నింగ్ మేడం, అది మార్నింగ్ వడకు పెట్టిన chutney, మార్నింగ్ వడకు పెట్టిన chutney, మార్నింగ్ ఏమైనా ఉంటే మార్నింగ్ రావాలి, మధ్యాహ్నం వరకు ఏం లేదు. ఈవినింగ్ ఏ ఎయిట్ ఓ క్లాక్ పిల్లలు డిన్నర్కి వెళ్ళిన తర్వాత ఎయిట్ థర్టీకి అబ్బాయి తీసిన వీడియో అది.
వాష్ ఏరియాలో క్లీన్ చేయడానికి వాళ్ళు పెట్టుకున్నది ఇది.
కానీ స్టూడెంట్స్ మాత్రం అది తినేదే అని అంటున్నారు మేడం. మేము మాట్లాడాము, స్టూడెంట్స్ అది తినడానికి పెట్టింది అని అంటున్నారు.
కాదు సార్, క్లీన్ చేయడానికి అవి ఇప్పుడు వీడియో చేసిన స్టూడెంట్ స్టూడెంట్స్ ఇప్పుడు ఎవరైతే
సార్, స్టూడెంట్ మనం మాట్లాడు
అయినా
మాకు ప్రిన్సిపాల్ తోని ప్రిన్సిపాల్ తోని బాధ లేదు, కాంట్రాక్టర్ తోని బాధ ఉంది.
వీడియో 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 తీసిన టైమింగ్తో సహా ఉంటుంది సార్.
ఇప్పుడు.
కప్పిపుచ్చడం దేనికి సార్? కాంట్రాక్టర్ చేంజ్ చేస్తే అయిపోతుంది కదా.
కాంట్రాక్టర్ నుంచి నాకేం సంబంధం లేదండి. ఇప్పుడు సిచ్యువేషన్ కాంట్రాక్టర్ చేంజ్ చేయవలసింది యూనివర్సిటీ.
ఎలాగైనా ఉంది కదండి.
వీళ్ళందరూ ఇక్కడ నుంచి వాళ్ళు మొన్న ఆయన సజెషన్ చేసిపోయాడు కదా, ఫుడ్ ఇన్స్పెక్టర్ సజెషన్ ఏంటంటే ఇక్కడ నుంచి వేరే దగ్గర షిఫ్ట్ చేయమంటే ఈ షిఫ్టింగ్ లో ఉన్నాయి.
ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చారు కదా. వెంటనే చేసేవాళ్ళు ఇక్కడ కూడా రైస్ ఇక్కడ పడేస్తున్నారు.
ఉమ్. అన్నమే
ఇలా పెడితే మరి ఎలుకలు వస్తాయి కదా.
ఫినిషింగ్ పెట్టారు.
అయినా అది ప్రిన్సిపల్ గారు మీకే కదా.
Principal sir.
ఎలుకలు బురద, ఆ మెస్సులు బాగోదు బండలు అవి వేసేసి బండలు అవి వేసి
అది అక్కడ బయట నుంచి సౌండ్ వస్తుంది.
ఇవి అంతా మొత్తం చేంజ్ చేసేసామండి. ఇప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్ మనకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇది ఇది మొత్తం క్లోజ్ చేసేయమన్నారు. మేము ముందు ఇప్పుడు ఒక కొత్తది మా మొత్తం త్రీ ఉన్నాయి మెసెస్ ఉన్నాయి మేడం. ఇప్పుడు కొత్తది ఇప్పుడు ఆపరేట్ చేస్తున్నాం ఈ మధ్యాహ్నం నుంచి అక్కడ.
కొత్తగా మీరు ఆపరేట్ చేస్తూ ఉండొచ్చు, కానీ ఇక్కడ కడుగుతున్నారు కదా, ఇప్పుడైతే మన ముందు కడుగుతున్నారు కదా. ఫుడ్ ఇన్స్పెక్టర్ రాకముందంటే మీరే ప్రిన్సిపల్ కదండి. You should have taken. ఎవరు వద్దు అని చెప్పాల్సిన అక్కడ పడేసారు, ఇది పడేసారు, మీరు సరిగ్గా కడగట్లేదు కూడా. అలాగే ఉంది. ఈ శబ్దాలు ఏంటంటే
అంటే మేడం
శబ్దాలు అదే రాదు బయట
చెట్లు ఉన్నాయి కదా.
లేదండి, ఇది ఎంతోసేపు అక్కడ మీరు అనుకుంటే అంతలో టైల్స్
అది క్లోజ్ చేసేస్తే అయిపోతుంది, సౌండ్ రాదు బయట.
మనకి ఫుడ్ ఇన్స్పెక్టర్ చెప్పారని చెప్పకండి, మీరే జాగ్రత్తగా అంతా చూసుకోవాలి.
మేడం మేము చేస్తాం, కానీ ఇది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జస్ట్ ఏంటంటే ఇప్పుడు మేము టూ డేస్ టైం ఇవ్వమని
ఒకసారి నేను ఆ మెస్ కమిటీ స్టూడెంట్స్తో కూడా మాట్లాడతాను.
మాట్లాడండి.
మధ్యాహ్నం నుంచి
నేను ఇక్కడ నుంచి రాగానే వీళ్ళ మెస్సులో మనం వెతుకోవట్లేదు. మీరు దీన్ని శ్రద్ధగా చూసి విత్ ఇన్ టూ డేస్ ఇదంతా కూడా నీట్.
షిఫ్ట్.